8TV ప్రేక్షకులకు నమస్కారం. భద్రాచలంకు చెందిన ప్రముఖ తెలుగుదేశం పార్టీ నాయకులు, సంఘ సేవకులు శ్రీ ఎస్కే అజీం గారి నివాసం వద్ద ఉన్నాం. 8TV సమర్పిస్తున్న the leader ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు వారిని ప్రత్యేకంగా ఇంటర్వ్యూ చేయడం జరుగుతుంది. మరి ఇక ఏం చక్కగా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ప్రత్యక్షంగానే వారి మనోగతం తెలుసుకుందామా? నమస్తే అజీం గారు.
నమస్తే అమ్మా.
అజీం గారు, మీ కుటుంబ నేపథ్యం గురించి ముందుగా తెలియజేస్తారా?
మాది బైఫర్కేషన్ ముందు bhurgampad మండలంలోని శ్రీధర గ్రామం అమ్మ. bhurgampad మండలం నుంచి ఒక 6 కిలోమీటర్ల దూరం, ఒక పల్లెటూరు. మా తాతల కానించి ముత్తాతల కానించి అదే ఊళ్ళో గత 200 సంవత్సరాల నుంచి అదే ఊరు. మాది వ్యవసాయ కుటుంబం. మా తాతగారు మా నాన్నగారు వ్యవసాయ కుటుంబం. మేము మా నాన్నగారికి 10 మంది పిల్లలు, 5 అన్నదమ్ములు, 5 అక్కచెల్లెలు. మేము మా చదువు అంతా బూర్గంపాడులో అయిపోయింది. చదువు అయిపోయిన తర్వాత 1989లో నేను ఐటీసీలో పని గురించి భద్రాచలం రావడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజుకు భద్రాచలంలోనే ఉంటున్నాను. మా సతీమణి చుంచు విజయలక్ష్మి, మాది ఆదర్శ వివాహము. భద్రాచలంలోనే నాకు పరిచయమైనటువంటి మా సతీమణిని నేను 98లో పెళ్లి చేసుకోవడం జరిగింది. మాకు ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. అబ్బాయి ఐఐటి భువనేశ్వర్లో బీటెక్ చేసి రీసెంట్గా 6 నెలల నుంచి కలకత్తాలో జాబ్ చేస్తున్నాడు. అమ్మాయి హైదరాబాద్లో బీటెక్ అయిపోయిన తర్వాత లండన్లో ఎంఎస్ చేస్తుంది. ప్రస్తుతం అమ్మాయి లండన్లోనే ఉంది. మేము భద్రాచలంలో దాదాపుగా 34 సంవత్సరాల నుంచి భద్రాచలంలో ఉంటున్నాను. నేను ఒక ఐటీసీలో చిరుద్యోగం చేస్తున్నాను. దాదాపు 30 సంవత్సరాల నుంచి భద్రాచలంలో మేము నివాసం ఉంటున్నాము.
సార్, మీరు తెలుగుదేశం పార్టీ ప్రముఖ నాయకులుగా పనిచేస్తున్నారు. ఎన్నాళ్ళుగా పార్టీ కోసం పనిచేస్తున్నారు?
మరి నేను బూర్గంపాడులో 8th class నుంచి ఇంటర్మీడియట్ దాకా చదువుకున్నాను. ఆ రోజుల్లో 8th class నుంచే నేను లీడర్గా ఉన్నాను, క్లాస్ లీడర్గా. ఆ తర్వాత 10th క్లాస్లో ఏఎస్ఎఫ్లో పనిచేశాను నేను. ఆ టైంలోనే మేము ఎలక్షన్లో కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆ రోజులో మా ఫ్యామిలీ సిపిఐ పార్టీలోనే, మా తాతగారు మా నాన్నగారు. ఆ తర్వాత 1983లో ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత మా నాన్నగారు స్వతహాగా ఎన్టీ రామారావు గారు అభిమాని. మాకు కూడా వాళ్ళ సినిమాలే చూపించటం, వాళ్ళ గురించే మాట్లాడటం మాకు కూడా అట్లా అలవాటు అయిపోయిన తర్వాత ఎస్ఎఫ్ఐ నుంచి నేను తర్వాత తెలుగుదేశం పార్టీలో విద్యార్థి విభాగంలో పనిచేయడం జరిగిందమ్మా. ఈ భద్రాచలంలో కూడా విద్యార్థి విభాగంలో టీఎన్ఎస్ఎఫ్లో పనిచేశాను. ఆ తర్వాత ఇక్కడ 2000 నుంచి 95 నుంచి 2005 వరకు పాలరాజు ఇంజనీరింగ్ కాలేజీలో స్టూడెంట్ ఆర్గనైజర్గా పనిచేశానమ్మా. అదేవిధంగా నేను ఉమ్మడి khammam జిల్లాలో జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ప్రధాన కార్యదర్శిగా ఇప్పటికీ పనిచేస్తున్నాను. ఆ రోజు నుంచి, అప్పటి నుంచి విద్యార్థి దశ నుంచి తెలుగుదేశం పార్టీలో మరి 1994 నుంచి పార్టీ అధికారంలో ఉన్నప్పుడు యూత్ ప్రెసిడెంట్గా, యూత్ కార్యదర్శిగా, అదేవిధంగా టౌన్ కార్యదర్శిగా, టౌన్ మండల ప్రెసిడెంట్గా, మరి భద్రాచలం మండల ప్రెసిడెంట్గా ఉమ్మడిగా ఉన్నప్పుడు, అదేవిధంగా మైనార్టీ విభాగంలో నేను జిల్లాలో కార్యదర్శిగా చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా మైనార్టీ విభాగంలో నేను ప్రధాన కార్యదర్శిగా పనిచేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ కూడా నేను పార్టీలో ఉద్యోగం చేస్తూ పార్టీ కోసం కష్టపడుతూ భద్రాచలంలో పార్టీ గత 40 సంవత్సరాల నుంచి ఒక్కసారి గెలవకపోయినా కూడా పార్టీ కోసం మేము పార్టీని కాపాడుకుంటూ కార్యకర్తల కోసం పనిచేసుకుంటూ వచ్చాము. అదేవిధంగా ప్రజెంట్ నేను బైఫర్కేషన్లో కూడా మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నాం. మహబూబాబాద్ పార్లమెంటు ఇప్పుడు స్థాయిలో మహబూబాబాద్ పార్లమెంటు ప్రధాన కార్యదర్శిగా మేము ప్రస్తుతం పనిచేస్తున్నాను. మొన్న ఎలక్షన్లో కూడా మరి పార్టీ అవగాహన మేరకు, పార్టీ ఆదేశం మేరకు మేము కూడా మరి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నాం, తెలుగుదేశం పార్టీలో ఉంటాము.
సార్, పార్టీ మిమ్మల్ని, మీ సేవలను గుర్తించి మీకేమైనా న్యాయం చేసిందా?
తెలుగుదేశం పార్టీగా మాకేం న్యాయం చేసిన దానికనే ముందు తెలుగుదేశం పార్టీ ఆ రోజు మా ఆరాధ్య దైవం. ఎందుకంటే నేను ముస్లిమ్స్గా ఒక అల్లా, తల్లిదండ్రుల తర్వాత అల్లా, ఆ తర్వాత ఆరాధ్య దైవం మాకు ఎన్టీ రామారావు గారు. ఆయన పెట్టిన పార్టీలో ఆ రోజు ఆయన నందమూరి తారక రామారావు గారు కూడు గుడ్డ నీడ అనే నినాదంతో పార్టీని పెట్టడం జరిగింది. అంతకుముందు పార్టీ అంటే పెత్తందారులు, పెద్దలు, భూస్వాములకే పార్టీలో పదవులు, పార్టీలో ఎమ్మెల్యేగా ఉండేటోడు. కానీ ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాలకి పార్టీని, ప్రభుత్వాన్ని ప్రజలకి దగ్గర తీసిన ఏకైక మహోన్నతమైన వ్యక్తి ఎవరున్నారంటే నందమూరి తారక రామారావు. ఆయన చేసే పనులకి, ఆయన ఇచ్చే పథకాలకి, ఆయన ఆశయాలకు అనుగుణంగా మేము కూడా ఆయనకి అభిమానులుగా అయిపోయి, స్వతహాగా చెప్పాను అమ్మ ముందే, మా నాన్నగారు ఎన్టీ రామారావు గారు అభిమాని, మేము కూడా చిన్నప్పటి నుంచి ఎన్టీ రామారావు గారి సినిమాలు చూస్తూ పెరిగాం. రామారావు గారి పార్టీ పెట్టంగానే మేము ఆ పార్టీలోకి వెళ్ళటం జరిగింది. పార్టీ మాకు ఏం చేసింది అనే దానికన్నా పార్టీకి మేము ఎక్కువ చేయడం జరిగిందమ్మ. ఎందుకంటే ఇది ఒక ఏజెన్సీ ప్రాంతం. సరే, మేము విద్యార్థి దశ నుంచి పార్టీ పదవులు అయితే నాకు ప్రతి ఒక్క పదవిని నేను అనుభవించాను, పదవి పార్టీ ఇచ్చింది మేము చేశాను. అదేవిధంగా ప్రత్యక్ష ఎన్నికల్లో నిలబడటానికి ఒక ఓసీగా, ఒక మైనార్టీగా మాకు ఎలాంటి అవకాశం లేదమ్మా. ఇక్కడ మేము అన్నీ 170 యాక్ట్ పైగా రిజర్వేషన్, ఇది ఎస్టీ రిజర్వేషన్ కాబట్టి ఎంపీ ఎలక్షన్లు వచ్చినా, ఎమ్మెల్యే ఎలక్షన్లు వచ్చినా, జడ్పీటీసీలు వచ్చినా, ఎంపీటీసీలు వచ్చినా, లాస్ట్కి పంచాయతీ వార్డు నెంబర్లకు కూడా ఈ భద్రాచలంలో 22 వార్డులు ఉంటే ఒకటో రెండో ఓసీ వచ్చేది. దాంట్లో చాలామంది సీనియర్లు ఉంటారు. అలాంటిది పార్టీ మాకేం చేసిన దానికన్నా ముందు మేము పార్టీకి మాకున్న అభిమానంతో, మాకున్న దాంట్లో, మాకున్న సంపాదనలో ఒక 1000 రూపాయలు వస్తే ఒక 500 పార్టీకి ఖర్చు పెట్టి, మాకున్న కార్యకర్తలు, మా వెనకాల ఉన్న కార్యకర్తలు విద్యార్థి దశ నుంచి మాకు అభిమానులు ఉన్నారు, పార్టీ కార్యకర్తలు బలంగా ఉన్నారు, వాళ్ళకి సేవ చేసుకుంటూ పోయాం తప్ప పార్టీ మాకేదో చేస్తుందంటే ఏ రోజు ఆలోచించలేదమ్మా. అదేవిధంగా 1983లో భద్రాచలంలో ఎట్టి అశ్వతి గారు పోటీ చేశారు. ఆయన తక్కువ 1240 ఓట్లతో ఆయన ఆ రోజు ఓడిపోయారు. ఆ తర్వాత ఉన్న పరిణామాల్లో సిపిఎం పార్టీకి కంటిన్యూగా 3 సార్లు తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేయడం జరిగింది. అది ఉమ్మడిగా సిపిఎం పార్టీ గెలవడం జరిగింది. మధ్యలో చిచ్చడి శ్రీరామూర్తి గారు పోటీ చేశారు, ఆయన కూడా 3500తో ఓడిపోవడం జరిగింది. అది కూడా అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ సున్నం రాజయ్య గారికి 2 టైమ్స్ పోటీ సపోర్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత కూడా మేమేం చేసాం, మళ్ళీ ఫణీశ్రమ గారిని ఒకసారి నిలబెట్టడం జరిగింది. సోడేరామయ్య గారు 5-6 వేలతో ఓడిపోయారు. లాస్ట్కి 2014లో బైఫర్కేషన్ అయిన తర్వాత కూడా సరే ఎప్పటికైనా భద్రాచలంలో ఈ భద్రాచలాన్ని ఎన్టీ రామారావు గారి తర్వాత ఫస్ట్ ఎన్టీ రామారావు గారు రామాలయ అభివృద్ధి కానివ్వండి, మిథాలీ స్టేడియం కానివ్వండి, ఎక్కువగా ఆయన రాముడు అంటే ఇష్టం కాబట్టి టెంపుల్ మీద ఫోకస్ పెట్టి ఆయన చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ మనకి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు, ఆ రోజున్న మంత్రి వాళ్ళు, ఆయన కూడా భద్రాచలంలోనే అంటే 83లో ఇక్కడ ఎట్టపాకలోనో చెర్లలోనో ఎన్టీ రామారావు గారి దగ్గర పార్టీలో జాయిన్ అన్న ఒక అభిమానంతో భద్రాచలం మీద ఆయన సత్తుపల్లి కన్నా ఎక్కువ భద్రాచలం సేవ చేశారమ్మా. ఆ విధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు అంటే కూడా మాకు ఒక విపరీతమైన అభిమానం. ఎందుకంటే ఆయన పార్టీ అయిన భద్రాచలాన్ని అంటే ఆయనకు ఒక మక్కువ. ఈ భద్రాచలం ఈ రోజు ఈ స్టేజ్లో ఉందంటే అది చంద్రబాబు గారి నాయకత్వంలో తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రిగా ఉన్న ఆ టైంలో అభివృద్ధి జరిగింది. ఆ అభివృద్ధిని చూసి మేము కూడా మాకేం చేయకపోయినా పర్లేదు, భద్రాచలాన్ని, భద్రాచల ప్రాంతాన్ని, భద్రాచలం డివిజన్ని, అదేవిధంగా భద్రాచలం రామాలయాన్ని బ్రహ్మాండంగా డెవలప్ చేస్తున్నారు. అదొక ఆనందంగా ఉండేది తప్ప మాకు వేరేది లేదు. తుమ్మల నాగేశ్వరరావు గారు వస్తున్నారన్నా, చంద్రబాబు గారు వస్తున్నారన్నా వందల మంది విద్యార్థుల నుండి కార్యకర్తలు తీసుకొని మేము అదొక మాకు పండగ వాతావరణంగా ఉండేది. ఆ పార్టీ కార్యక్రమం అంటే మాకు మేము నిజంగా రంజాను బక్రీద్ అట్లా మాకు పార్టీ కార్యక్రమం అట్లా ఉండేది తప్ప మాకు పార్టీ ఏదో చేస్తుందని మేము అసలు ఏమాత్రం ఆశించకుండా పార్టీకి పనిచేస్తాం. పార్టీ నాయకులు కూడా మాకు అసలు మేము చేయించుకోవడానికి ఇక్కడ ఏం లేదు భద్రాచలంలో. ఒక సరే మాకు జడ్పీటీసీ ఇవ్వండి, ఎంపీటీసీ ఇవ్వండి, ఎమ్మెల్యే టికెట్ ఇవ్వండి అడగడానికి కూడా లేదు కాబట్టి మేము చేసేది ఏం లేదు. ఎంతసేపు ఆ పార్టీలో నిలబడడం, గెలిపించడం, వాళ్ళకి కార్యకర్తలకు పనిచేసి పెట్టడం తప్ప వేరే విధంగా మేమైతే ఆలోచన లేదు. మాకు పార్టీ ఏం చేయలేదు. పార్టీ ఏం చేయకపోయినా మేము పార్టీ కోసం అప్పటి నుంచి ఇప్పటిదాకా పార్టీ కోసం పనిచేస్తూనే ఉన్నాం.
సార్, మీ సొంత ఖర్చులతో పార్టీకి సేవలు చేశారని సమాచారం ఉంది, ఇది నిజమేనా సార్?
ఎస్ అమ్మా, కరెక్ట్, మంచి క్వశ్చన్ వేశారు. మీరు అడిగింది 100% కరెక్టే. పార్టీకి మేము పెట్టకపోతే వేరే విధంగా పార్టీ నుంచి వచ్చే అవకాశం మాకు లేదు. ఇక్కడ ఇంతకుముందే మీకు చెప్పాను, ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీ ఏదో ఎవరైనా గెలిచి ఉంటే సరే వాళ్ళు ఏదైనా ఇచ్చి ఉంటే మేము పార్టీకి ఖర్చు, అలా కాదు. మాకున్న ఈ భద్రాచలంలో ఉన్న మేము ఒక నలుగురం, నాతో సహా ఇంకో నలుగురు ఉన్నారు. వాళ్ళు మేము కలిసి ఏ కార్యక్రమం వచ్చినా మేము మా సొంత డబ్బులు, నేను చేసే ఉద్యోగం నుంచి ఒక నెలకు 5,000 10,000 తీసి ఏదో ప్రోగ్రాం ఉందంటే లాస్ట్కి జెండాలు కూడా కొనుక్కొని కార్యకర్తలు తీసుకొచ్చి వాళ్ళకి ఏదో టిఫిన్లు భోజనాలు పెట్టే తప్ప కార్యకర్తలకు డబ్బులు ఇచ్చే పరిస్థితి అయితే లేదు మాకు. ఆ పరిస్థితి అట్లా కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాం తప్ప పార్టీ 100% మేము పార్టీ కోసమే పనిచేసాం, పార్టీకే డబ్బులు ఖర్చు పెట్టాం. దానికి నిదర్శనమా ఈ భద్రాచలంలో తెలుగుదేశం పార్టీగా పేరు చెప్పి మేము ఎవరి దగ్గర ఈ రోజు వరకు ఈ 35 సంవత్సరాల్లో మేము తెలుగుదేశం పార్టీగా మేము ఉన్నాం. మాకు ఒక 10 రూపాయలు ఇవ్వండి, మాకు ఒక ప్రోగ్రాం ఉంది, మా లీడర్ వస్తున్నారని మేము ఏ రోజు ఎవరి దగ్గర ఒక రూపాయి కూడా అడగలేదమ్మా, ఎవరి దగ్గర టీ కూడా తాగలేదు. ఆ నిబద్ధత మాకుంది, ఆ పేరు ఉంది ఈ రోజు వరకు మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నామని అది మేము గర్వంగా భావిస్తున్నాం. అదేవిధంగా ప్రతి కార్యకర్త కూడా ఇవాళ అర్ధరాత్రి ఫోన్ చేసినా, అపరాధి ఫోన్ చేసినా, హాస్పిటల్ కొన్న కార్యకర్త మాకున్న దాంట్లోనే కార్యకర్తకు సేవ చేసుకుంటూ కార్యకర్తలను బతికించుకుంటూ ఆ పార్టీ కోసం ఆ మనుగడ అట్లా సాధించాం తప్ప పార్టీ మాకేమిచ్చింది, మాకు ఒక్క రూపాయి కాదు, పార్టీ గురించి మేము ఒక రూపాయి సంపాదించుకున్నాం. ఈరోజు నేను 35 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఉద్యోగం చేసుకుంటూ కూడా నేను ఈ రోజుకు నాకు సొంత ఇల్లు కూడా లేదంటే ఒకసారి మీరు పార్టీ మాకు ఏమి ఇచ్చింది, మేము పార్టీ కోసం మా డబ్బు ఎంత ఇచ్చించాం అనేది అది లెక్కలు వేసుకుని పోతే లక్షల్లో ఉంటుందమ్మా. అది మేము పార్టీ కోసం చేసాం, మాకు ఇష్టమైన ఆరాధ్య దైవం ఎన్టీ రామారావు గారి పార్టీ కోసం చేసాం కాబట్టి అది లెక్కలు ఏనేదమ్మా, ఎన్ని డబ్బులు ఇచ్చాం ఏంటి అనేది అది మా అభిమానంగా మాకున్న అభిమానంతో ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ కోసం మేము పనిచేసాం కాబట్టి అది లెక్కల్లో చెప్పటం కాదు. మేము ఈరోజు కూడా సొంత ఇల్లు లేదంటే మేము పార్టీ కోసం మా డబ్బులు మేము ఖర్చు పెట్టి చేసాం కాబట్టి మాకు అలాంటిది ఏం లేదమ్మా.
సార్, మీరు సీనియర్ ఎన్టీఆర్ గారు, బాలకృష్ణ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమాలు విడుదలైనప్పుడు భద్రాచలంలో చాలా కార్యక్రమాలు చేశారంట.
అవునమ్మా, సీనియర్ ఎన్టీఆర్ సినిమాలు వచ్చేటప్పటికి మేము చిన్న పిల్లగాళ్ళం, అప్పుడు పెద్దగా ఏం లేదు. కానీ బాలకృష్ణ గారు కానివ్వండి, జూనియర్ ఎన్టీఆర్ కానీ సినిమా గారు వస్తే మేము క్లాత్ల మీద బ్యానర్లు కూడా రాయించేటోళ్ళం, కటౌట్లు చేయించేటోళ్ళం. ఆ విధంగా తర్వాత ఫ్లెక్సీలు వచ్చినాయి, ఫ్లెక్సీలు చేయించడం, టికెట్లు వందల టికెట్లు తీసుకొని నిజంగా డబ్బులు పెట్టి కొనుక్కోలేని ఫ్యాన్స్ అభిమానులకు, టీడీపీ కార్యకర్తలు కానివ్వండి, ఎన్టీఆర్ నందమూరి అభిమానులకు కానీ వాళ్ళకి ఇవ్వటం. అదేవిధంగా రేపు సినిమా రిలీజ్ అంటే ఒకరోజు ముందు నుంచే మేము అక్కడే ఉండేటోళ్ళం. ఎందుకంటే ఆ థియేటర్ ఆయన దగ్గర పోయి టికెట్లు అడగటం, ఆ ఫ్యాన్స్కి టికెట్లు ఏమైనా అడగటం, అదేవిధంగా సినిమా హాల్కి తోరణాలు కట్టడం, డెకరేషన్ చేయటం. అదేవిధంగా సినిమా రిలీజ్ ముందు మేము ఇప్పుడంటే శాటిలైట్ అమ్మా, అంతకుముందు రీల్స్ వచ్చాయి. ఆ రీల్స్ వస్తే మేము రీల్స్ రిక్షా మీద పెట్టుకొని రామాలయానికి తీసుకెళ్ళి రామాలయంలో పూజలు చేయించి వచ్చిన తర్వాత సినిమా స్టార్ట్ చేసేటోళ్ళు. ఇలా ర్యాలీలు, బైక్ ర్యాలీలు పెట్టేటోళ్ళం, జెండాలు ఫ్లాగులు పెట్టి భద్రాచలం అంతా ఊరేగింపించి బాక్సులు ఇలా తీసుకో. ఆ తర్వాత ఇప్పుడు శాటిలైట్ వచ్చింది కాబట్టి ఇప్పుడు కూడా సినిమా రిలీజ్ అంటే ఒక రోజు ముందు నుంచే ఫ్లెక్సీలు కట్టేసి, తోరణాలు కట్టేసేసి, సినిమా స్టార్టింగ్ ముందు టపాకాయలు కాల్చి, ఇంటర్వ్యూ నుంచి బయటకు వచ్చిన తర్వాత టపాకాయలు కాల్చి, సినిమా చాలా బాగుందంటే ఇంటర్వ్యూలో కేక్ కట్ చేసి, సినిమా అయిపోయిన తర్వాత కేక్ కట్ చేసి, ఒక రోజు ఒక 5 షోలు వేస్తే 5 షోలు, 6 షోలు, అన్ని షోలు కూడా మేము చూసుకుంటూ, ఫ్యాన్స్ వస్తే వాళ్ళకి టికెట్లు ఇప్పించుకుంటూ, డబ్బులు లేని వాళ్ళకి టికెట్ ఫ్రీగా ఇచ్చుకుంటూ, మా ఒక పార్టీ ఎంత అభిమానమో సినిమా నందమూరి ఫ్యామిలీ సినిమాలు కూడా మేము అలాగనే చేసాము, ఇప్పటికీ అలాగనే చేస్తున్నాం. ఇప్పుడు రేపు 27వ తారీఖు జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమా దేవరా సినిమాకి కూడా మేము ఇప్పటి నుంచే ప్రిపరేషన్ చేస్తున్నాము.
సార్, సామాజిక సేవలో కూడా బాగా పాల్గొంటున్నట్లున్నారు.
అవునమ్మా, మా తల్లిదండ్రులు నేర్పింది ఒకటి. అదేవిధంగా మా పవిత్ర గ్రంథం ఖురాన్లో కూడా కూలీ చేసుకున్నాను పర్వాలేదు, మీకున్న దాంట్లో ఒక నలుగురికి పెట్టి మీరు తినండి అనేది ఖురాన్లో ఉందమ్మా. ఆ విధంగా మాకు తల్లిదండ్రులు కూడా ఒక దొంగతనం, ఒక మోసం చేయకుండా అడుక్కుని తిన్నా పర్వాలేదు కానీ దొంగతనం మోసం చేయకూడదు. ఆ విధంగా అదేవిధంగా మాకు నిజంగా మా ఖురాన్లో బైబిల్లో రచించి ఉంది, మేము 3 పూటలు భోజనం చేస్తూ పక్కన క్రిస్టియన్స్ ఉన్నా ఈ పక్కన హిందువులు ఉన్నా కూడా వాళ్ళు పస్తులుంటే నువ్వు వాళ్ళకి పెట్టకుండా తింటే నువ్వు ముస్లిమ్స్ కాదనేది క్లుప్తంగా ఖురాన్లో ఉందమ్మా. ఆ చిన్నతనం నుంచి మా తల్లిదండ్రులు నేర్పారమ్మా. అదేవిధంగా మేము కూడా సామాజిక సేవలు అంటే మాకున్న దాంట్లోనే మేము మాకున్న దాంట్లో నలుగురికి సేవ చేసుకుంటూ ఇబ్బందులు ఉన్న వాళ్ళకి సేవ చేస్తూ, అదేవిధంగా ముఖ్యంగా పార్టీ కార్యకర్తలు అసలు మీరన్నట్టు మేమే సొంత ఇళ్లలో లేని పరిస్థితుల్లో మా కింద ఉన్న కార్యకర్తలు ఇంకా బేస్థితిలో వాళ్ళకి వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళో, వాళ్ళకి చదువులకో, వాళ్ళకి ఏదైనా ఆపద వస్తేనో, వాళ్ళకి హాస్పిటల్ వస్తేనో ఆ సేవలు చేసుకుంటూ మేము పోయాం. అదేవిధంగా నేను కొంచెం ఇప్పుడు మా పిల్లలు చదువు అయిపోయిన తర్వాత ఐటీసీలో చేస్తే 50-60 వేలు జీతం వస్తే అందులోంచి నెలకు 10,000 5,000 నేను రోటరీలో నేను దాదాపు 10 సంవత్సరాల నుంచి రోటరీలో పనిచేస్తున్నాము. రోటరీ అనేది ఒక ఇంటర్నేషనల్లో ప్రపంచంలోనే 200 దేశాల్లో ఆ రోటరీలో ఏంటన్నా ఒక రూపాయి పెట్టినా ఒక 1,00,000 రూపాయలు పెట్టినా అది the need, అంటే నిజంగా అర్హులకే పేదవాళ్ళకే ఆ రోటరీ నుంచి డబ్బులు వెళ్తాయి. అంటే రోటరీ క్లబ్ భద్రాచలంలో 37 సంవత్సరాల నుంచి ఉంది. ప్రతి సంవత్సరం ఒక ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ ఉంటారు. వాళ్ళలో మేము మెంబర్స్గా ఉన్నాం. నేను కూడా 19-20 సంవత్సరంలో కటుకూరు ప్రభాకర్ గుప్తా ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆ టైంలో నేను సెక్రటరీ చేస్తున్నాము. ఆ టైంలో కరోనా వచ్చింది అనుకోకుండా. యాక్చువల్గా ఒక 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 ప్రెసిడెంట్ ఒక 2 నుంచి 3 లక్షల రూపాయలు ఖర్చు పెడతారమ్మా. ఏ కార్యక్రమం చేసినా ఉన్న సభ్యులందరూ సపోర్ట్ చేసి అందరూ డబ్బులు వేసుకొని సేవలు చేసుకుంటూ వస్తున్నారు. కానీ ఆ టైంలో ఆ రోటరీ, ఆ కరోనా టైంలో రోటరీ క్లబ్ గుప్తా గారు ఆయన నిజంగా మంచి మనిషి. నేను సెక్రటరీగా ఉండి గర్వపడతాను, ఎందుకంటే నేను ఏం చెప్తే ఆయన సరే చేద్దాం. నిజంగా భద్రాచలంలో ఆటో వాళ్ళకి క్రాసెస్ కానివ్వండి, రిక్షా వాళ్ళకి కానివ్వండి, కాలనీలో అసలు పూట కనబడే వాళ్ళకి కానివ్వండి, మేము రోటరీ తరఫున తీసుకెళ్ళి కిరాణా సామాన్లు, కూరగాయలు ఇచ్చేటం. అదేవిధంగా dummugudem మండలంలో అసలు బాహ్య ప్రపంచానికి సంబంధం లేకుండా గుట్టలలో కోనల్లో గుడియాలు ఉండేవమ్మ. అది ట్రైబ్స్ గుడియాలు, వాళ్ళు అసలు బయటికి రారు, వాళ్ళకి అసలు సంబంధం లేదు, వాళ్ళకి అసలు ఏమి వస్తున్నాయో తెలియదు, ఏం అలాంటి వాటికి ఆ రోజుల్లో ఉన్న ఇక్కడ ఏఎస్పీ గారు కానివ్వండి, dummugudem లో ఉన్న గారిని సిఏ గారు కానీ రోటరీ క్లబ్గా ప్రెసిడెంట్ సెక్రటరీ మమ్మల్ని పిలిచి అడిగితే గుప్తా గారు ఆయన మంచి మనసు ఉన్న మనిషి, ఆయన దాదాపుగా ఆయన సొంత డబ్బులు ఒక 5-6 లక్షలు ఖర్చు పెట్టి ఆ గుడియాల్లో దాదాపు ఒక్కొక్క గుడియానికి 1 లక్ష రూపాయలు కిరాణా సామాన్లు, బియ్యం ఇలా ఇచ్చుకుంటూ బండ్ల మీద తీసుకెళ్ళి మేము ఇవ్వడం జరిగిందమ్మ. ఈ రోటరీలో మేము చేసే సామాజిక సేవలు ఒక పక్క పార్టీ, ఒక పక్క సామాజిక సేవ. ఇప్పుడు పార్టీలో ఉన్న తర్వాత ఇప్పుడు సామాజిక సేవలు మాకు వచ్చే ఒక 50,000 నుంచి ఒక 10,000 రూపాయలు అంటే మాకు మా ఒక ముస్లిమ్స్గా మా ఖురాన్లో నువ్వు సంపాదించిన దాంట్లో 2.5% తీసి పేద ప్రజలకు ఇవ్వాలనేది ఉంటుంది. దాంట్లో నాకు తెలిసి 100కి 90% మంది ముస్లిమ్స్ చేస్తారు, అది లేని వాళ్ళు కాదు చేస్తారు. ఆ విధంగా నేను కూడా సరే ముస్లిమ్స్లో కాదు, అది ఎవరికైనా ఇవ్వచ్చు, పేదవాళ్ళు అనేది ఎవరికైనా పెట్టచ్చు. అది నాకు పార్టీ కాకుండా తర్వాత ఒక రోటరీ అనేది నాకు ఒక మంచి అవకాశం వచ్చింది. ఆ రోటరీలో నేను ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్గా ఉన్నానమ్మా. రేపు 26, 27 కూడా నేను రోటరీ ప్రెసిడెంట్ కూడా చేయబోతున్నాను. అప్పటికల్లా నా ఇద్దరు పిల్లలు మంచి ఉద్యోగాలకు వచ్చి నాకు సపోర్ట్ చేస్తారనే ఉద్దేశం ఉంది. ఆ టైంలో నా పిల్లల సపోర్ట్తో వాళ్ళకి ఆర్థిక స్థితులతో నేను రోటరీ క్లబ్ని కూడా మంచి పేరు, ఇప్పుడుకున్న పేరు కన్నా మంచి పేరు సంపాదించే నేను ఆ సామాజిక సేవల్లో కూడా ముమ్మరంగా పాల్గొనడం జరుగుతుందమ్మా.
సార్, ఇంతకీ మీ పిల్లలు ఏం చేస్తూ ఉన్నారు? వారిని కూడా రాజకీయంలోనికి తీసుకునే వచ్చే ఉద్దేశం ఏమైనా ఉందా మీకు?
ఇప్పటికైతే నాకు ఆలోచన లేదమ్మా. నా పిల్లలు ఇక్కడే భద్రాచలంలోనే హై స్కూల్లో చదువులు చదివారు. ఆ తర్వాత వెస్ట్ గోదావరిలో వేలివెల్లి స్కూల్లో ఇంటర్మీడియట్ చేశారు. ఆ తర్వాత బాబుకి ఐఐటిలో సీట్ వచ్చింది, భువనేశ్వర్లో ఐఐటి బీటెక్లో చదువుకున్నారు. అమ్మాయి ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఎంసెట్లో మంచి ర్యాంక్ వచ్చింది, హైదరాబాద్లోని గురునానక్ కాలేజీలో ఫ్రీ సీట్ వచ్చింది. ఆ తర్వాత నాకున్న నా పరిస్థితి బాగాలేదు, నా స్తోమత లేదు, మేము డబ్బులు ఇచ్చి వాళ్ళని విదేశాలకు తీసుకెళ్ళి చదివించే బాధ్యత కాకపోయినా వాళ్ళు బ్యాంకులలో లోన్లు పెట్టుకొని మా అమ్మాయి అబ్రాడ్ వెళ్ళిపోయింది, అక్కడ ఎంఎస్ చేస్తుంది. అబ్బాయి కూడా ఐఐటిలో సీట్ వచ్చింది. ఒక ట్యాక్సిబుల్ పర్సన్గా నాకు ఉద్యోగం చిన్నది ఉన్నా ట్యాక్సిబుల్ పర్సన్కి ఫీజు కట్టాల్సి వస్తుంది. అబ్బాయి కూడా బీటెక్లో ఫ్రీ సీటు కానీ ఐఐటి అంటే ఫ్రీ సీట్ కానీ కాదు, మేము ట్యాక్సిబుల్ కాబట్టి తండ్రిగా నేను 12 లక్షలు కట్టాల్సి వచ్చింది. ఆ డబ్బులు కూడా లేకపోతే మా అబ్బాయి లోన్ తీసుకొని బీటెక్ కంప్లీట్ చేయడం జరిగింది. ఇప్పుడు మేము సరే మాకున్న అభిమానంతో ఆనందంతో మేము పార్టీలోకి వచ్చాం. పార్టీలో మేమేం సంపాదించలేకపోయినా ఇల్లు వాకిలు కూడా లేని విధంగా, కానీ మా పిల్లలు కూడా నన్ను ఎప్పుడు అనలేదు మీరు పార్టీలో తిరిగి మీకు మనకు సొంత ఇల్లు లేదు అలాంటిది ఏం లేదు. వాళ్ళకు కూడా చిన్నప్పటి నుంచి తెలుసు మా కష్ట సుఖాలు. మా అబ్బాయికి కూడా రాజకీయాలకు వచ్చే ఇది లేదు, కానీ మాలాగనే మా తాతల్లో మా నాన్నగారు ఎట్లో, మా నాన్నగారు నేనెట్లో, నా కొడుకు కూడా చంద్రబాబు గారు అంటే ఒక విజయం, తెలుగుదేశం పార్టీ అంటే ఒక అభిమానం. ఎప్పుడన్నా సరదాగా సెలవులకు ఎప్పుడో వచ్చినప్పుడు ఏదైనా కార్యక్రమం చేస్తే నా వెంట వస్తాడు. అదేవిధంగా మా అమ్మాయి కూడా పార్టీ అంటే అభిమానం, చంద్రబాబు గారు అన్న అంతేగాని వాళ్ళు ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళు ఇప్పుడు IT రంగాల్లోకి వెళ్ళిపోయి వాళ్ళు ఉద్యోగాలు చేస్తే వాళ్ళకైతే నాకు తెలిసి రాజకీయాలకు వచ్చి ఇది చేయాలనేది అయితే ఉండదు. పార్టీ అంటే అభిమానం ఉంటుంది. యాక్చువల్ నాకు ఏమైనా సపోర్ట్ చేయాలంటే పార్టీ పరంగా నేను పార్టీకి ఏం చేయాలి నాకు సపోర్ట్ చేస్తారు, కానీ నేనైతే అనుకుంటున్నాను. అదేవిధంగా హీరో పరంగా కూడా నందమూరి ఫ్యామిలీ అంటే మా ఇద్దరు పిల్లలకి కూడా బాగా ఇష్టం. పిల్లలు సినిమాలు చూస్తారు తప్ప నాకైతే నేనే స్వతహాగా నేను రాజకీయాలు చేయాలంటే మీరన్నట్టు మేమేదో ఎమ్మెల్యేగో ఎంపీగో జెడ్పీసీగో ఉంటే వారసత్వంగా చేయొచ్చుగా తప్ప మేము ఇన్ని సంవత్సరాల్లోనే మాకే అవకాశాలు రాలేదు.
ఈ రిజర్వేషన్ జనరల్ రిజర్వేషన్ కాబట్టి నేనే రాజకీయాలు తేవాలని నేనే అనుకోవట్లేదు. వాళ్ళు కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో IT రంగంలోకి వెళ్ళిపోతారు కాబట్టి ఉద్యోగాలకు వెళ్ళిపోతారు కానీ వస్తారని కూడా నేను అనుకోవట్లేదు.
ఇంత బిజీగా ఉంటున్నారు కదా మీరు, మరి మీరు చేసే ఇంత మంచి పనులకు మీ సతీమణి గారి సహకారం ఎలా ఉంటుంది?
మీరు ఈ క్వశ్చన్ అడుగుతారని ఆశించాను, అడిగారమ్మా. అసలు సతీమణి సహకారం లేకుండా మేము అసలు బయటకు కూడా రాలేని పరిస్థితి. నేను ఇప్పుడే చెప్పాను, ఆదర్శ వివాహం చేసుకున్నాను. మేము పెళ్ళికి ముందు ఒక 2 సంవత్సరాలు పరిచయం ఉన్నా నేను ఆ రోజు నుంచి నేను రాజకీయాల్లో ఉన్నాను, బిజీగా ఉన్నాను, సహాయ సహకారాలు చేసే దాంట్లో ఉన్నా. ఇవన్నీ గమనించిన తర్వాతనే నన్ను ఆ అమ్మాయి నన్ను పెళ్లి చేసుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 25 సంవత్సరాలు వివాహ జీవితంలో ఏ రోజు కూడా మీరు ఎందుకు చేశారు, ఎందుకు వెళ్ళారు, ఎందుకు ఎక్కడికి వెళ్ళారని ఈ రోజు వరకు నన్ను అడగలేదమ్మా. నిజంగా నా సహజాన్ని ఆవిడ సపోర్ట్ లేకపోతే నేను అసలు ఏ కార్యక్రమం కూడా చేయలేను. ఎందుకంటే మేము ఎప్పుడు వెళ్తామో తెలియదు, ఎప్పుడు వస్తామో తెలియదు. ఒక గంటని పోతే అక్కడ 2-3 గంటలు పట్టుద్ది. తప్పకుండా నేను చేసే ప్రతి దాంట్లో వెనకాల మా ఆవిడ హస్తం ఉంది, నన్ను సపోర్ట్ చేస్తుంది. నేను ఏం చేసినా ఎందుకు చేశారని నన్ను అన్నదు. ఇంట్లో పూటకి ఈ రోజుకి బియ్యం లేకపోయినా పక్కన వాళ్ళకి పెడితే కూడా మంచి పని చేశారంటారు తప్ప ఎందుకు ఇచ్చారనేది ఈ రోజు వరకు అయితే లేదమ్మా. ఆ సహకారంతోనే నేను ఎంత బిజీ ఉన్నా, ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా నేను ఈ పనులు చేసుకుంటూ వెళ్తానమ్మా.
ఇంతకీ మీ రాజకీయ గురువు ఎవరు సార్?
రాజకీయ గురు అంటే అమ్మా, నేను bhurgampad లో చదువుకున్న రోజుల్లో ముందుగా చెప్పాను, నేను ఎస్ఎఫ్ఐలో ఏఎస్ఎఫ్లో పనిచేసినప్పుడు సిపిఐ పార్టీలో పాకలపాటి పెద్దబ్బాయి గారని, వెంకటేశ్వర గారని ఉండేటోరు. ఆయన ఆదర్శం నాకు రాజకీయాల్లో. విద్యార్థి విభాగంలో ఏఎస్ఎఫ్లో పనిచేశాను కాబట్టి అప్పుడు స్టూడెంట్ ఎన్నికల్లో ఆయన కూడా ప్రచారానికి వచ్చేటోళ్ళు. ఆయన సమితి ప్రెసిడెంట్గా ఉండేటోళ్ళు bhurgampad లో. ఆయన అడుగుజాడలో ఆయన నిలబెట్టిన 5-6 ఎమ్మెల్యేలు ఆయన గెలిపించడం జరిగింది. ఆయన ఈ రోజుకి కూడా ఒక సొంత ఇల్లు లేకుండా khammam లో వాళ్ళ అమ్మాయి దగ్గర జీవనం సాగిస్తున్నా ఆయన ఇప్పటికీ ఉన్నారు 94 సంవత్సరాలు. రాజకీయంగా గురి అయితే ఆయనే. అదేవిధంగా రాజకీయంగా అభిమానించే నాయకుడు ఎవరున్నారంటే నందమూరి తారక రామారావు. ఆ తర్వాత ఒక బెస్ట్ సీఎం ఈ దేశంలోనే ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు. ఈ khammam జిల్లాలో పాకలపాటి పెద్దబ్బాయి గారి తర్వాత తుమ్మల నాగేశ్వరరావు. తుమ్మల నాగేశ్వరరావు గారు ఎందుకంటే ఇష్టం అంటే ఆయన ఈ భద్రాచలానికి చేసిన సేవలు, పార్టీ ఆ రోజుల్లో తెలుగుదేశం పార్టీలో కార్యకర్తల్ని ఆయన కాపాడుకునే విధానం, ఆయన ఆర్థికంగా మాకేం చేయకపోయినా ఏదైనా ఇబ్బంది వచ్చిందంటే అని నేనున్నాను మీ వెనకాలనే భరోసా ఇచ్చే నాయకుడు. ఈ భద్రాచలాన్ని ఈరోజు ఇలా ఉన్నారు అనడానికి తుమ్మల నాగేశ్వరరావు కాబట్టి నాకు నిజంగా మా khammam జిల్లాలో నాకు ఇష్టమైన నాయకుడు ఎవరు ఉన్నారంటే తుమ్మల నాగేశ్వరరావు గారని నేను చెప్తాను.
చివరిగా ఒక ప్రశ్న సార్, మీరు రాజకీయ సేవతో పాటు సామాజిక సేవ కూడా చేస్తున్నారు. ఎవరి నుంచి ఈ స్ఫూర్తిని మీరు పొందారు?
సామాజిక సేవలా ఉంటే అమ్మ, భద్రాచలంలో చాలామంది ఉన్నారు. కానీ అందులో కొంతమంది ఈ భద్రాచలం పట్టణంలో ఇది ఒక పవిత్ర పుణ్యక్షేత్రంలో చాలా కార్యక్రమాలు, నాకు తెలిసి నేను స్పోర్ట్స్ కూడా బాగా ఇష్టపడతాను. క్రికెట్ భద్రాద్రి కప్ కానివ్వండి, నెహ్రూ కప్ కానివ్వండి, అదేవిధంగా కళాభారతి కానివ్వండి, నాటికలు కానివ్వండి, అలా పాటల పోటీలు భద్రాచలంలో చాలామంది చాలా సంస్థ వాళ్ళు ఏదో కార్యక్రమం చేస్తుంటారు. నేను కూడా వాళ్ళకి ఎంతో కొంత నాకున్న స్తోమతలో ఆర్థికంగా సపోర్ట్ చేసి ఆ కార్యక్రమంలో నేను కూడా భాగస్వాములమై చేసుకుంటూ పోతున్నాను. అదేవిధంగా గత 10 సంవత్సరాల నుంచి అమ్మ భద్రాచలంలో ఐటీసీలో కాంట్రాక్ట్ చేసే పాకాల దుర్గాప్రసాద్ గారు నాకు ముఖ్యంగా స్ఫూర్తి అమ్మ. ఎందుకంటే ఆయన దాదాపు భద్రాచలంలో దాదాపు 10 సంవత్సరాల నుంచి అనేక కార్యక్రమాలు, అనేక అంటే అసలు ఈ భద్రాచలంలో మంచైనా చెడైనా ఆయన లేకుండా, ఆయన ఆర్థిక సహకారం లేకుండా జరిగే, మేము ఆర్థికంగా మేము ఇవ్వకపోయినా ఆయన చేసే కార్యక్రమంలో ఆయన వెనకాల ఉండి మేము కూడా మేము చెప్పినా కూడా ఫలానా చోట పరిస్థితి ఇలా ఉంది, ఫలానా వాళ్ళకి ఏదో ఆర్థిక పరిస్థితి బాగాలేదు అంటే కూడా మేము చెప్పినా కూడా సేవ చేసే ఆయన ఆర్థిక సేవలు అందిస్తుంటారు. ఆయనకు తోడుగా మేము దాదాపు ఇప్పటి నుంచి కాదు, ఒక 6-7 సంవత్సరాల క్రితం కేరళలో తుఫాను వచ్చినప్పుడు వాళ్ళ భార్యాభర్తలు రోడ్డు మీదకి వచ్చి, వాళ్ళు బాగా ఉన్నోళ్ళు ఏసీ కార్లు తిరిగేటోళ్ళు, వాళ్ళు ప్రశాంతంగా ఉండొచ్చు, ఏది మాకెందుకు లేని. కానీ ఆ కేరళలో చేసిన బీభత్సానికి ఆయన మనసు తప్పించి వాళ్ళ కుటుంబం అంతా బయటకు వచ్చి డబ్బాలు పెట్టుకొని ఊళ్ళో డబ్బులు అడిగితే మేము కూడా వాళ్ళ వెనకాల వెళ్ళి వాళ్ళతో పాటు తిరిగి ఆ రోజుల్లోనే 26 లక్షలు ఆయన కలెక్ట్ చేసి తీసుకెళ్ళి ఇప్పుడున్న కేరళ సీఎం గారికి ఆయన ఇచ్చిరాటం. అదేవిధంగా మరి 22లో మన భద్రాచలంలో కూడా వరదలు వచ్చాయమ్మా. ఆ వరదల్లో కూడా భద్రాచలం వరదల్లో బాధితులకు ఏదైనా సహాయం చేద్దామని వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ అమ్మాయి, వాళ్ళ కొడుకు, వాళ్ళ అల్లుడు, వీళ్ళందరూ వాళ్ళ కోడలు వచ్చి ఆ టైంలో భద్రాచలం ఉన్నారు. సరే ఈ భద్రాచలం ఏదైనా చేద్దామని చెప్పేసి వాళ్ళు కూడా చిన్న ఏదైనా చేద్దామంటే సేవ్ భద్రాద్రి అని ఒక కమిటీ పెట్టి మేము చేయడం జరిగిందమ్మా. ఆ భద్రాచలంలో నెల రోజులు మేము తిరిగితే దాదాపుగా 36 లక్షల రూపాయలు కలెక్ట్ చేయడం జరిగింది. సరే ప్రభుత్వం ఒక 2500 ఇళ్ళు పట్టాయి, ప్రభుత్వం వాళ్ళకి ఏదో సాయం చేసింది. ఈ కాదు ఈ డబ్బుతో ఏదైనా చేద్దామని చెప్పేసి మేము ఆ రోజు నుంచి ఇప్పటికీ ఆ డబ్బు కోసం ఏదైనా చేద్దామని చూస్తున్నాం. కానీ ఇప్పుడే గత ఒక 15 రోజుల క్రితం మరి ఒక గవర్నమెంట్ మాకు ఒక స్థలం అలాట్ చేయడం జరిగింది ఆంజనేయ స్వామి గుడి పక్కన. అక్కడ ఒక ఈ భద్రాచల ప్రజల డబ్బులతో, అంటే ఆ డబ్బు సరిపోదు, 1 కోటి రూపాయలు కావాలి, ఇంకా దాతల దగ్గరికి వెళ్ళి డబ్బులు అడిగి ఆయనతో పాటు మేము వెనకాల ఉండి ఆ డబ్బులతో భద్రాచలం పట్టణానికి, భద్రాచలం పట్టణ ప్రజలకి ఇలా ఫ్లడ్ వచ్చినప్పుడు, డిజాస్టర్స్ అప్పుడు, వరదలు వచ్చినప్పుడు ఈ భద్రాచలం ప్రజలు అక్కడ ఉండటం కోసం, భద్రాచలం ప్రజలకు పనికొచ్చేటట్టు, అదేవిధంగా ఈ పుణ్యక్షేత్రానికి చాలామంది వస్తుంటారమ్మా. వచ్చిన వాళ్ళందరూ కూడా రూములు తీసుకొని ఫ్రెష్ అయ్యి డబ్బులు కట్టి వెళ్ళలేని పోతున్నారు. పేదవాళ్ళు ఉంటారు గుడికి వచ్చేటోళ్ళు, వాళ్ళు వచ్చేసి ఫ్రెష్ అప్ అయ్యి అక్కడ బాత్రూమ్ వెళ్ళిపోయి స్నానాలు చేసుకొని గుడికి వెళ్ళేటట్టుగా ఒక రిహాబిలిటేషన్ సెంటర్, ఒక అందరికీ పనికి వచ్చేది, ఒక మల్టీ ఒక కమ్యూనిటీ హాల్ కట్టాలని మేము నిర్ణయం తీసుకున్నాం. ఆ కమిటీలో నేను కూడా ఉన్నాము. అది త్వరలో కూడా మొన్ననే శంకుస్థాపన చేసి ఆ కార్యక్రమం జరుగుతుంది. మేము కూడా ఆ దుర్గాప్రసాద్ గారి వెనకాల ఉన్నాం. అంటే ఇలాంటి బృహత్తర కార్యక్రమంలో మేము ఒకళ్ళుగా 1 లక్ష రూపాయలు ఇవ్వలేం, కానీ వాళ్ళు చేసే కార్యక్రమాలు మేము కూడా తోడ్పాటు ఉండి అదొక మంచి కార్యక్రమం అది చేస్తున్నారు. నిజంగా నాకైతే సేవా కార్యక్రమంలో ఆదర్శము పాకాలపాటి దుర్గాప్రసాద్ గారి కుటుంబం తప్ప మరొకటి లేదమ్మా.
మీ విలువైన సమయాన్ని మా 8TV ప్రేక్షకుల కొరకు కేటాయించినందుకు ధన్యవాదాలు సార్.
మీకు కూడా ధన్యవాదాలమ్మా. మాలాంటి ఇలాంటి నాయకుల సమాచారాన్ని ఈ బాహ్య ప్రపంచానికి తెలియజేసినందుకు మీకు, మీ 8TV యాజమాన్యానికి, అలాగే 8TV ప్రేక్షకులందరికీ కూడా మరొక ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you, thank you.
Thank you. కార్యకర్తనే పార్టీకి సృష్టికర్త. భద్రాచలం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి పెద్ద వీరాభిమానిగా ఉంటూ, మరోవైపు సమాజ సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ, తాను ముస్లిం అయినా హిందువుల పండుగలు వేడుకల్లో పాల్గొంటూ మరో భద్రాచలం తానిషాగా అందరి మన్ననలు పొందుతున్న ఎస్కే అజీం గారి ఇంటర్వ్యూ చూసిన గ్రామీణ గొంతుక 8TV ప్రేక్షకులకు ధన్యవాదాలు తెలుపుతూ కెమెరామ్యాన్ మున్నా జగన్తో మీ జయశ్రీ, 8TV.